ఇంకా శౌర్య ఏమో గబగబా దీపాన్ని తీసుకొని వచ్చి బయటికి అయితే గెంటేస్తుంది అనమాట. తోయడంతో దీప కింద పడిపోయి దెబ్బ తగులుతుంది అనమాట చేతికి. అంత లోపలికే కార్తిక్ శ్రీమన్నారాయణ అయితే వస్తారు. వచ్చి ఏమైంది దీప, ఎందుకు పడిపోయావు అంటే జరిగిందంతా కూడా కార్తిక్ అయితే దీప అయితే చెప్తుంది. మీకు కొంచెమన్నా బుద్ధి ఉందా, మనిషిని ఈ విధంగా తోస్తారా, అయినా నా భార్య చేసిన తప్పేముంది అని చెప్పేసి కార్తిక్ అడగడంతో అవును నీ భార్య మొత్తం చేసింది అని చెప్పేసేసి సుమిత్ర అలానే జ్యోత్స్న కూడా మాట్లాడతారనమాట. మా మమ్మీ మా డాడీకి కూడా రచ్చలు రావడానికి నీ భార్య కారణం అంటే నా భార్య ఎందుకు కారణం అవుతుంది, తాళి దాచిపెట్టింది అత్తయ్య, అత్తయ్య తప్పు కానీ ఇందులో నా భార్య తప్పేముంది, తాళి తెంచడం నీ తప్పు, తాళి దాచిపెట్టడం మీ అమ్మ తప్పు, అంతేగాని నా దీప ఏం చేసింది, దీపాన్ని తోస్తారా మీరు అని చెప్పేసి ఒక్కసారిగా సీరియస్ అవుతాడనమాట వాళ్ళ మీద. పక్కనున్న సీమనారాయణ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు.